శ్రీమాత్రే నమః. తిరోగమనంలో బుధుడు ఈ నాలుగు రాసుల వారికి ఉద్యోగంలో పదోన్నతి, నూతన గృహయోగం. జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధుడు నిరాపాయమైన గ్రహం కాబట్టి దాని ప్రకారం తిరోగమన స్థితిలో బలహీనంగా మారుతుంది. కానీ అది ప్రత్యక్షంగా మారిన వెంటనే దాని ప్రభావం పెరుగుతుంది. అటువంటి పరిస్థితిలో సెప్టెంబర్ 16న బుధ సంచారం వలన ఈ నాలుగు రాసుల వారికి మంచి యోగం కలుగుతుందని చెప్పుకోవచ్చు. మరి ఆ రాసుల వారెవరో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మిథున రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఇదే మంచి సమయం. అలాగే మీ సంపద కూడా పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే మీ కల నెరవేరుతుంది. కెరియర్లో పురోగభివృద్ధి ఉంటుంది. రెండోది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీరు సుఖ సంతోషాలను పొందుతారు. మీ శ్రమకు తగిలిన ఫలాలను పొందుతారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. వైవాహిక జీవితం మెరుగ్గా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు బలంగా ఉంటాయి. మూడవది కన్యా రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ రాశి వారికి వృత్తి నుండి వ్యాపారం వరకు అదృష్టాన్ని కలిగిస్తుంది. మీరు ఉద్యోగంలో ప్రమోషన్ పొందవచ్చు. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. వ్యాధిగ్రస్తులకు ఉపశమనం లభిస్తుంది. నాలుగవది మీనరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ కాలం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. జీవితంలో సానుకూలత ఉంటుంది. మంచి ఫలితాలు కనిపిస్తాయి. వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతితో పాటు శుభవార్తలు అందుతాయి.